రెండో పాయింట్ కింద మనం చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు ఏంటి అంటే మన తాలూకా Environment కూడా అదే లెవెల్లో సపోర్ట్ చేయాలని చెప్పేసి అని మనం అంటున్నాం. అంటే ఏంటి, మన తాలూకా ఫ్రెండ్స్ కావచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, తర్వాత కొలీగ్స్ కావచ్చు, రిలేటివ్స్ కావచ్చు, వాళ్ళందరూ కూడా మన తాలూకా గోల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కంటిన్యూస్గా రిమైండ్ చేస్తూ ఉండగలగాలి. అండ్ చిన్న ఎగ్జాంపుల్ ఏంటి అంటే, ఓకే ఈ ఇయర్కి నేను ఫైవ్ పర్సెంట్ సేవ్ చేద్దాము నాకు వచ్చే శాలరీ నుంచి, లేదంటే ఒక యాభై వేల రూపాయలు సేవ్ చేయాలి అనుకుంటే అది బుర్రలో మాత్రమే ఉంది, బయట ఎక్కడ కనబడట్లేదు. సో అలా కాకుండా నాకు కంటిన్యూస్గా రిమైండ్ చేస్తూ ఉండాలి. ఏదైనా పని మనం చేసేటప్పుడు ఏంటంటే కంటిన్యూస్ రిమైండర్స్ అనేటువంటివి రావాలి. ఒక చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే మీ మొబైల్ స్క్రీన్ మీద స్క్రీన్ సేవర్ ఉంటుంది కదా, అది ఎవరిదో హీరోయిన్ ఫోటోనో లేదంటే హీరో ఫోటోనో పెట్టుకునే బదులు నేను ఈ గోల్స్ ఏవైతే రిజల్యూషన్స్ ఏవైతే అనుకుంటున్నానో అది నా మొబైల్ స్క్రీన్ సేవర్ కింద కావచ్చు, లేదంటే ల్యాప్టాప్ తాలూకా స్క్రీన్ సేవర్ కింద కావచ్చు, లేదంటే నేను వర్క్ చేస్తున్నటువంటి ప్లేస్లో ఒక ప్రింట్అవుట్, పెద్ద ప్రింట్అవుట్ తీసుకొని పెట్టుకోవడం కానీ, లేదంటే ఫ్రిడ్జ్ దగ్గర అతికించడం కానీ, టీవీ పక్కన అతికించడం కానీ. ఇంకా ఇవేవీ కాకపోతే ఈ మధ్య ఏంటంటే చాలా మంది బాత్రూంలో ఎక్కువసేపు స్పెండ్ చేస్తున్నారు. ఎదురుగుండా పెట్టుకుంటే కనుక ఓకే నేను ఈ సంవత్సరం యాభై వేల రూపాయలు పక్కన పెట్టాలి, లేదు ఈ సంవత్సరం నేను నాకున్నటువంటి మూడు లక్షల అప్పులో రెండు లక్షల రూపాయలు అప్పు తీర్చాలి అని చెప్పి ఎదురుగుండా కనబడుతుంటే మొబైల్లోనే అదే కనబడుతుంది, ల్యాప్టాప్లోనే అదే కనబడుతుంది, ఫ్రిడ్జ్ దగ్గర అదే కనబడుతుంది, అదే బాత్రూంలో కూర్చున్న అదే కనబడుతుంది. కాబట్టి ఓహో నాకు స్పృహ వస్తూ ఉంటుంది అనమాట, నేను ప్రతి నెల ఎంత సేవ్ చేయాలి కాబట్టి నాకు అది ఖచ్చితంగా క్లియర్ అవ్వాలి అని చెప్పేసాను. ఇంకా మూడో పాయింట్ కింద మనం చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు జనరల్గా మన దగ్గర కాన్సెప్ట్ ఉంది ఎంఈఆర్ఐటి, అంటే మనకు మెరిట్ కావాలి అనేటప్పుడు మెరిట్ ఉండాలి అని చెప్పేసాను.
Okay sir.
So మన తాలూకా మనీ ఏదైతే ఉంటుందో మన బెటర్మెంట్ కోసం పనిచేయాలి, ఎనర్జీ అండ్ ఎఫర్ట్ ఏదైతే ఉంటుందో మన తాలూకా బెటర్మెంట్ కోసం పనిచేయాలి, రిలేషన్షిప్ ఏదైతే ఉందో అది మన బెటర్మెంట్ కోసం పనిచేయాలి అని చెప్పేసి అని, ఇంటెలిజెన్స్ ఏదైతే ఉందో అది కూడా మన తాలూకా అచీవ్మెంట్ కోసం ఉపయోగపడాలి అని చెప్పేసి అని మనం మాట్లాడుతూ ఉంటాం. అండ్ టైం ఏదైతే ఉందో టైం కూడా డెడికేటెడ్గా ఉంటే కనుక ఆబ్వియస్లీ మన తాలూకా రెజల్యూషన్స్ అనేటువంటి పర్ఫెక్ట్గా పనిచేస్తాయని చెప్పుకోవచ్చు. సో చాలా మంది ఏమనుకుంటారంటే ఇవాళ చేద్దాం, ఎల్లుండి చేద్దాం, రేపు చేద్దాం, మరో నెక్స్ట్ వీక్ చేద్దాం, తర్వాత నెక్స్ట్ మంత్ చేద్దాం, ఆ టుమారో నెవర్ కమ్స్, ఆ టుమారో నెవర్ డైస్, ఈ రెండు ఉంటాయి అక్కడ ప్రాబ్లంగా వచ్చేటప్పటికి. అండ్ ఇది మాత్రమే కాకుండా ఇప్పుడు ఏంటంటే ప్రతిదీ chat G P T, A I tools, smart productivity అని చెప్పేసి అని మాట్లాడుతుంటాం. స్మార్ట్ టూల్స్ ఉన్నాయి, స్మార్ట్ వాచెస్ ఉన్నాయి, స్మార్ట్ టెక్నాలజీ ఉంది, ప్రొడక్టివిటీ టూల్స్ ఉన్నాయి. అయినా కూడా మనం అనుకున్నటువంటి లక్ష్యాలను చేరట్లేదు అనేటప్పుడు ఏంటి అంటే మన దగ్గర ఉన్నటువంటి ఇంప్లిమెంటేషన్ ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో అవి చాలా క్రూషియల్గా ఉన్నాయని అర్థమవుతుంది. అండ్ ఇక్కడ ఏంటంటే మనం మానిటరింగ్, ట్రాకింగ్ రెండు చాలా ఇంపార్టెంట్. అండ్ రాబోయే పాయింట్లో చెప్తాను వీటి రెండింటిని మనం ఎలాగా చూసుకోవచ్చు అనేటువంటిది.
Okay sir.
And దీంట్లో ఈ మానిటరింగ్ అనేటువంటిది లేదంటే ఈ ట్రాకింగ్ ఏదైతే ఉంటుందో ఈ technology oriented kind of tools ఎప్పుడైతే వచ్చేసాయో అందులోకి ఇప్పుడు ఏంటి అంటే అకౌంట్ అగ్రిగేటర్ ఫ్రేమ్వర్క్ లాంటిది కావచ్చు, లేదంటే ఇన్కమ్ ట్యాక్స్ వాడు ఇచ్చేటువంటి వాటి కావచ్చు. ఇలాంటి వాటి వల్ల నా దగ్గర అమౌంట్ ఎంత ఉంది, నేను ఎంతవరకు సేవ్ చేయగలిగాను, నేను ఎంతవరకు ఇన్వెస్ట్ చేయగలిగాను, నా అప్పు ఎంతవరకు తీరింది, నా ట్యాక్స్ ఎంతవరకు తగ్గింది, నా ఇన్సూరెన్స్ కవరేజ్ ఎంతవరకు తీసుకున్నాను అనేటువంటిది ఈజీగా చేయడానికి ఉంటుంది.
అలా కాకుండా రేపు చేద్దాం, ఎల్లుండి చేద్దాం, అవతల నాడు చేద్దాం, మళ్ళీ నెల చేద్దాం అనేది ఏంటంటే, నాకు ఒక maybe Rajendra Prasad versus Brahmanandam dialogue గుర్తుంటుంది. నేను రేపటి నుంచి మందు మానేస్తాను బావా అన్న అన్నట్టు చెప్తుంటారు. రేపటి నుంచి మందు మానేస్తాను ఎందుకు అంటున్నా అంటే కనుక ఏదో ఇలా ఆ ఫీల్, ఆ మాట రాకపోతేనే కానీ రేపు మందు తాగాలనిపించట్లేదు అంటూ ఉంటాడు. అంటే ఇదేంటి అంటే అదో రకమైనటువంటి అడ్వర్స్ ఇంపాక్ట్ కింద ఉంటుంది. అంటే ఇక్కడ మనకి స్పృహ అనేటువంటిది ఇంప్లిమెంటేషన్ థాట్ ప్రాసెస్ ఏదైతే మనం చెప్తూ ఉన్నామో అది క్లియర్ కట్ గా ఉంటే కనుక obviously we can do it అని చెప్పేసి. అండ్ రెండోది మెజరింగ్ the progress అని చెప్పేసి మనం చెప్తున్నాం. అంటే ఇంప్లిమెంటేషన్, రివ్యూయింగ్, ట్రాకింగ్ అనేది ఏదైతే చెప్తున్నామో మనకు ఉన్నటువంటి లక్ష్యాలను చేరడానికి చిన్న చిన్న స్టెప్స్ కింద డివైడ్ చేసుకోవాలి. ఇదేంటంటే ఒక సంవత్సరంలో ఒక కోర్స్ కంప్లీట్ చేయాలి అనేటప్పుడు chapter wise, quarter wise, half yearly and yearly exams ఎలా అయితే ఉంటాయో అదే రకంగా మనం అనుకున్నటువంటి లక్ష్యాన్ని అంటే త్రూ అవుట్ the ఇయర్కి చేరాలి అనుకునేటప్పుడు డే టాస్క్ కింద, వీక్లీ టాస్క్ కింద, మంత్లీ టాస్క్ కింద, క్వార్టర్లీ టాస్క్ కింద, హాఫ్ ఇయర్లీ టాస్క్ కింద, ఇయర్లీ టాస్క్ కింద మనం డివైడ్ చేసుకోగలిగితే కనుక ఆబ్వియస్లీ మనం అనుకున్న లక్ష్యాలు చేరగలిగేటువంటి అవకాశం ఉంటుంది. అంటే తెల్లవారు లేవగానే ఓకే ఈ రోజు నేను రూపాయి సేవ్ చేయాలి, లేకపోతే పది రూపాయలు సేవ్ చేయాలి, లేకపోతే వంద రూపాయలు సేవ్ చేయాలి, లేకపోతే వెయ్యి రూపాయలు సేవ్ చేయాలి, లేకపోతే పదివేల రూపాయలు సేవ్ చేయాలి. లేదు ఈ మంత్కి నాకు ఇన్కమ్ పెంచుకోవాలి అని ఉండేటప్పుడు ఓకే నేను అడిషనల్గా ఒక రెండు అకౌంట్స్ క్లోజ్ చేయాలి, లేదా కొంత బిజినెస్ నేను ఎక్స్ట్రాగా తేగలగాలి అనేటువంటి పద్ధతుల్లో మనం ఆ డెమోన్స్ట్రేషన్ అనేటువంటి చేసుకోగలిగితే ఆ ఆ చిన్న చిన్న స్టెప్స్ కింద మనం విడదీయగలిగితే కనుక ఆబ్వియస్లీ ఏవైతే ఉంటాయో మనకు కావాల్సినటువంటి లక్ష్యాలు ఈజీగా చేరుతాం. అండ్ ఇక్కడ ఆటోమేషన్ ప్రాసెస్ అంటున్నాం, స్మార్ట్ టూల్స్ అని చెప్పి, స్మార్ట్ వాచెస్ అని చెప్పి, స్మార్ట్ ప్రొడక్టివిటీ టూల్స్ ఏవైతే వచ్చాయో మనకేంటి అంటే చాలా వరకు ఆటోమేట్ చేస్తే కనుక పనిష్మెంట్ అనేటువంటిది క్లియర్ కట్గా తెలుస్తుంటుంది. జనరల్గా చిన్న ఎగ్జాంపుల్ ఏంటి అంటే మనం చిట్టి డబ్బులు కట్టాల్సి వచ్చిన టైంకి మనం కట్టకపోతే వాడు మన ఇంటి మీదకి వచ్చేస్తాడు.
అవును సార్.
లేదా మన ఎస్ఐపి స్టాండింగ్ ఇన్స్ట్రక్షన్ కావాల్సినటువంటి డబ్బులు మనం మెయింటైన్ చేయకపోతే బ్యాంక్ వాడు పెనాల్టీ వేస్తాడు, ఎన్ఏసిహెచ్ వాడు పెనాల్టీ వేస్తాడు, ఈసీఎస్ వాడు పెనాల్టీ వేస్తాడు. అంటే అక్కడ పెనాల్టీ భయంతో అయినా సరే మినిమం బ్యాలెన్స్ అక్కడ మెయింటైన్ చేస్తున్నాం మనం. అంటే మనం సేవ్ చేయాలి అనుకునేటప్పుడు ఏంటి అంటే ఈ ఆటోమేటెడ్ సేవింగ్స్ ఏవైతే ఉంటాయో ఐదర్ చిట్ ఫండ్ కోసం అయితే కనుక ఎవడో ఒకటి దగ్గర అప్పు తీసుకోవడం, వాడేసుకోవడం, తర్వాత కట్టకపోతే ఎలా ఉంటుందో పరిస్థితి చూసుకోవడం. లేదు మనం ముందుగా సేవ్ చేసుకుందాం అనుకునేటప్పుడు ఏంటంటే ఎస్ఐపి తాలూకా అమౌంట్ అక్కడ పెట్టకపోతే ఈ పెనాల్టీలు ఏవైతే ఉంటాయో పెనాల్టీకి జడిసి అయినా సరే మనం అమౌంట్ అక్కడ పెట్టుకుంటూ ఉంటాం.